Leak is a slow poison. ఒక పైప్ లైన్ బర్స్ట్ అయిందనుకోండి, అందులో ఆయిల్ లేకపోతే వాటరో ఏదో కారుతున్నప్పుడు బర్స్ట్ అయితే ధారాళంగా వచ్చేస్తుంది. వెంటనే దాన్ని మనం ఫిక్స్ చేసే అవకాశం ఉంటుంది, రిపేర్ చేసే అవకాశం ఉంటుంది. అది కనపడకుండా Leak అవుతుందనుకోండి, సుక్క సుక్క కారుతుందనుకోండి, అది తెలియదు. ఎప్పుడు తెలుస్తుందంటే చివరి దశలో తెలుస్తుంది అన్నమాట. అప్పటికే జరగాల్సిన నష్టమంతా కూడా జరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది జీవితానికి కూడా వర్తించుకుంటే మిత్రులారా, డాక్టర్లు ఎంతోమంది చెప్తుంటారు కదండి ఇంటర్వ్యూస్లో, ఈ యొక్క లివర్ అన్నది 70-80% మొత్తం పనిచేయడం మానేస్తే డ్యామేజ్ అయిపోయినప్పుడు కానీ దాని యొక్క సిమ్టమ్స్ బయటపడవంట. కిడ్నీ కూడా అంతేనంట, చాలా మటుకు పాడైన తర్వాత కానీ దాని యొక్క సిమ్టమ్స్ బయటపడవు, అప్పటికే లేట్ అయిపోతుంది. క్యాన్సర్ కూడా అంతే, స్టార్టింగ్లో తెలియదు, మనిషి హెల్తీగానే కనిపిస్తూ ఉంటారు, కానీ లోపట అది క్యాన్సర్ అన్నది బాగా డెవలప్ అయిన తర్వాత, స్ప్రెడ్ అయిన తర్వాత ఒక స్టేజ్ మారుతుంటుంది. Second stage, third stage, final స్టేజ్కి వెళ్ళినప్పుడు బయటపడుతుంటాయి. అప్పుడు మనం ఏమీ చేయలేము. కాబట్టి ప్రతి విషయంలో కూడా అది జీవితంలో వర్తిస్తుంది అన్న సత్యాన్ని మర్చిపోకండి. ఇది మనం బ్యాడ్ హ్యాబిట్స్ గురించి మనకు తెలుసు, తెలిసి కూడా చేస్తుంటాం అని పక్కన పెడదాం. ఇంకొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. అవి బ్యాడ్ హ్యాబిట్స్ అన్న విషయం చాలామందికి తెలియదు. ఏంటది? పుల్లలు పెట్టడం, కొంపలు కూల్చడం, మాటలతో అవతల వ్యక్తిని ఇబ్బంది పెట్టడం, లేదా చిన్న చిన్న తప్పులే కదా అని చెయ్యడం, చిన్న చిన్న తప్పులే రేపు పెద్ద తప్పులే కూర్చుంటాయి. ఇవన్నీ కూడా అసూయ, ద్వేషము, ఇవన్నీ మనల్ని లోపటికెళ్ళి తినేస్తాయటండి. మనకు తెలియకుండానే మన కణజాలాన్ని తినేస్తాయంట, మన మైండ్లో ఉన్న ఆ సెల్స్ని తినేస్తుంటుందంట మనకు తెలియకుండానే. సో ఇవి కూడా బ్యాడ్ హ్యాబిట్సే. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ శరీరం అన్నది చాలా ఆరోగ్యంగా భగవంతుడు మనకి ఇచ్చిన వరం. సో దీన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి కానీ మన థాట్స్తోనే చాలా మటుకు దీన్ని పొల్యూట్ చేసేస్తూ ఉన్నాము. ఏ ప్రకారం అయితే వాతావరణాన్ని మనం పొల్యూట్ చేస్తున్నాము, ఏ ప్రకారం అయితే త్రాగే మంచినీటిని పొల్యూట్ చేస్తున్నాము, ఏ ప్రకారం అయితే జీవితాల్లో మనం పొల్యూషన్ అన్నదాన్ని ఒక అలవాటు చేసుకున్నామో, అదే ప్రకారం ఈ పొల్యూషన్ అన్నది ప్రతి విషయంలో కూడా జరుగుతూ ఉంది. దాని నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అది ఓవర్ నైట్లో తెలియదు జరిగే damage. It takes a long process. ఆ టైంకి ఎప్పుడైతే మనం ఫైనల్గా వచ్చేసామనుకోండి, అప్పుడు ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అలాంటి ఇప్పుడు కొంతమంది చూడండి, చిన్న అబద్ధమే కదా, చిన్న అబద్ధమే, తర్వాత వాడు అబద్ధాలు PhD చేసేస్తాడనమాట. ఆఖరికి ఆ అబద్ధాలే వాని జీవితాన్ని నాశనం చేసేస్తాయి. కాబట్టి అలవాటు చిన్నదే కదా, చేసిన తప్పు చిన్నదే కదా అని దాన్ని తక్కువ దృష్టితో చూడకండి. మొదటి నుంచి దాన్ని మనం కంట్రోల్ చేసామనుకోండి, మేనేజ్ చేయగలిగినామనుకోండి, yes my dear friends, we'll going to have a healthy lifestyle. God bless you. Jai Hind.